అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. భర్త ఆయురారోగ్యాలతో ఉండాలని ఏ స్త్రీ కోరుకోదు? స్త్రీకి కావాల్సిందే సుమంగళిత్వం కదా. ఎప్పుడూ కూడా భర్త యోగక్షేమాలనే కోరుకుంటూ ఉంటుంది. బయటికి వెళ్ళిన భర్త క్షేమంగా ఇంటికి రావాలి అని చెప్పి ఆరాటపడుతుంది. ఒక్కొక్కసారి రాత్రి పది పదకొండు అయిపోయినా భర్త జాడ లేకపోతే, భర్త నుంచి కనీసం ఒక ఫోన్ కాల్ అయినా రాకపోతే ఆ స్త్రీ ఆదుర్దా చెప్పనలవి కాదు. మరి మనందరికీ కూడా కావాల్సినటువంటి సౌందర్య లహరిలో ఉన్నటువంటి ఈ శ్లోకాన్ని గనక నిరంతరము జపించుకుంటూ ఉంటే ఖచ్చితంగా భర్త ఆయురారోగ్యాలతో పూర్ణ ఆయుర్దాయంతో ఉంటారు, మన సౌభాగ్యం నిలబడుతుంది. ఎలా అనుకుంటున్నారు? మన అమ్మవారు ఉన్నారు కదా, ఏ నమ్మకంతో హాలాహలం భక్షించమని చెప్పి పరమశివునికి ఆజ్ఞ ఇచ్చింది. హాలాహలం భక్షించమని అమ్మ పరమశివునికి ఆజ్ఞ ఇచ్చింది అంటే ఆమె మంగళసూత్రం యొక్క మహిమ ఎంతటిదో
వేడుకుంటుంది చెప్పండి. ప్రజలందరినీ రక్షించే క్రమంలో మీరు ఆలాహలం తీసుకోండి అని చెప్పి ఏ నమ్మకంతో, ఏ భర్తతోనండి విషం తాగమని చెప్పి భార్య చెప్తుంది. ఎంత నమ్మకం లేకపోతే, తన మాంగళ్యం మీద ఎంత నమ్మకం లేకపోతే ఎలా చెప్పగలదు? కాబట్టి అమ్మవారు అత్యంత నమ్మికతో స్వామివారు తన మెడలో కట్టినటువంటి మాంగళ్యం మీద ఉన్నటువంటి అపరిమితమైనటువంటి విశ్వాసంతో మనకి ఆయన హాలాహలం భక్షించడానికి ఒప్పుకుందే. పోతన గారు దీన్నే చక్కగా భాగవతంలో చెప్తారు. మృంగడివాడు విభుండని మృంగడిదియు గరళమని మేలని ప్రజకున్ మన సర్వమంగళ మంగళ సూత్రమునంత మది నమ్మినదో అంటారు గారు మన భాగవతంలో. అలాగా అటువంటి అత్యద్భుతమైనటువంటి శ్లోకం ఈరోజు మనకి చెప్తున్నారు. అదొకసారి చెప్తాను. చెప్పాక ఎప్పుడు చదువుకోవాలి, ఏ సమయంలో చదువుకుంటే మనకి ఎక్కువ ఫలితం అన్నది కూడా మీకు చెప్తాను. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖ ముఖాద్యాదివిశదః కరాళం యత్శ్వేలం కబళితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా. తాటంక మహిమల గురించి అన్నమాట దీంట్లో చెప్తారు. ఇదే తాటంక మహిమ పోతన గారి భాగవతంలో మంగళసూత్ర మహిమగా చెప్పారు. ఎవరైతే అమ్మవారి యొక్క కంచి కామాక్షి అమ్మవారి యొక్క లేకపోతే మధుర మీనాక్షి అమ్మవారి యొక్క తాటంకాలను తదేకంగా చూస్తూ ఉంటారో వాళ్ళ మెడలో ఉన్నటువంటి మాంగళ్యానికి ఎటువంటి లోటు ఉండదు. వారి భర్తలు పూర్ణ ఆయుర్దాయంతో ఉంటారు. వీళ్ళ సుమంగళిత్వం నిలబడుతుంది అని అర్థం.
శ్లోకాన్ని ముందు బాగా నేర్చుకోండి. నేర్చుకుని రోజుకి ఒక్కసారి ఒకే ఒక్కసారి ఏ సమయంలోనైనా చదువుకోండి. పూజా సమయంలో చదువుకుంటారో, రాత్రి నిద్రించే ముందు చదువుకుని పడుకుంటారో అది మీ ఇష్టం. కానీ భక్తితో అమ్మవారి యొక్క నిలువెత్తు స్వరూపాన్ని మనసులో ఆర్తితో నింపుకొని మరి ఈ శ్లోకాన్ని చదవండి.
భర్త ఆయుర్దాయం కోరుకునే వాళ్ళందరికీ కూడా ఈ శ్లోకం శంకర భగవత్పాదులు ఇచ్చినటువంటి ప్రసాదం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.